అమ్మా దాసి కదలేరా అమ్మా నొప్పి వచ్చేస్తుంది బాబా.
ఏంటి నొప్పి వచ్చేస్తుందా? అయ్యి బాబా సంతగా తిన్నది అరగలేదేమో నీకు.
ఆ కాదు కదే బాబా, పొత్తు కొడుకు కూడా పోచేస్తుంది మాయముండ, పొత్తు కొడుకు నొప్పి వచ్చేస్తుంది.
ఏంటంటే ఊరుకో ఊరుకో ఇడ్లీ బాగుంది, సాంబార్ వేసి బాగా పుల్లుగా లాగించావు.
అసలు సాంబార్ వేసుకోలేదు నేను.
మరి
ఒరే మీ ఇంట్లో పడుకుంటే మా పొయ్యిలో పిల్లలు పడుకుంటున్నాయి.
అవకాలు పొవకాలు మా బాబుకి పిల్ల కావాలంటే ఎక్కడి నుంచి వస్తుందా?
పొడిపడే కాజులు తింటాం అనుకుంటున్నావు ఏంటి తల్లి?
మరి
అమ్మా దాసి కదలారా, అమ్మా నాయకలారా చెల్లెలరా, అమ్మా నా రెండమ్మ దశలరా, అమ్మా అమ్మా ఒలే బాబా,
ఓయ్ ఏ తల్లి అమ్మా
ఆరికే బాబా
మనకు ఒక కాలి పోసమా.
ఎక్కడమ్మా? ఎక్కడ తల్లి? ఎక్కడ తల్లి? ఎక్కడమ్మా?
అమ్మా నా కొడుకులో నా పుట్టలా.
ఏ తల్లి?
అమ్మా
ఏ తల్లి అమ్మ ఓర్చుకో తల్లి, ఓర్చుకోనమ్మా, ఓర్చుకో తల్లి.
అమ్మా నేను వరకు నేనే కన్నానల్లా. అమ్మా
ఏ అమ్మా, ఏ తల్లి ఓర్చుకో తల్లి, ఒక అరగంట ఓర్చుకోమ్మా.
ఇంత బాధ ఎప్పుడు పడలేదమ్మా. అమ్మా
తల్లి
అమ్మా
ఏ తల్లి అమ్మా
అమ్మా పప్ప పాదోయమ్మా.
పాప ఎంత బాధపడిపోతుందమ్మా.
పాపం. అయ్యి బాబోయ్, ఏ తల్లికి రాకూడదమ్మా ఈ కష్టం అమ్మా.
వాడుకో బాబా,
అమ్మా నీ పడబాదిలోయమ్మా.
మనిషి పోతే మానుకొస్తుందేమో బాబా.
అమ్మా
ఏ తల్లి,
అమ్మా ఈ మయదారి ఈ కడపమ్మా.
ఏ అమ్మ, ఏ తల్లి,
అమ్మా
ఏ అమ్మ ఎర చుట్టినా కూడా గల చుట్టినా వెళ్ళరా.
అమ్మ నాకొచ్చి పడ్డానమ్మా. అమ్మా అమ్మా
ఏ తల్లి
అమ్మ బొమ్మలు
ఓర్చుకమ్మ, ఓర్చుకో, అరగంట తల్లి. అమ్మ బొమ్మ అనకూడదమ్మా, బాధ మనుషులు రాకపోతే మానుకొస్తుందా తల్లి?
ఆ దేవుడు అనుకోమ్మా మర్ర తల్లి.
వెళ్ళిపో కాళ్ళ పడిపోతాను,
అయ్యి బాబు
అయ్యో బాబు, కాళ్ళ లేదు, గొడ్డు కాలువ తప్ప ఇక్కడ ఏ కాలువ లేదే తల్లి.
మర్ర
సైకిల్లో పడిపోతాను.
సైకిల్లో వద్దమ్మా, సైకిల్లో పడితే అలా బాధపడతారు మళ్ళీ.
వద్దు బాబు, సైకిల్లో పడొద్దు. మర్ర అమ్మ చాలా బాధపడిపోతుంది పాపం.
ఒలి మార్కండాలమ్మా, పిల్లంత బాధపడుతుందా? ఈ కురుపూడి సారంలోని ఎంత అంద నా సైతులు ఉన్నారా?
ఆ చాలా మంది ఉన్నారా బాబా?
ఒక నా సైతు కాకపోతే ఒక నా సైతు కన్నా జాలి కరకరం ఉంది నా సైతులకి.
ఊరుకో ఊరుకో, ఎవరిని కేకేస్తాను ఇక్కడ?
ఏ పిల్లంత బాధపడుతుంటే మొక్కల కింద చేతులు వేసి అలా చూస్తున్నారు తప్ప ఒక నా సైతు కాదు ఒక నా సైతు అన్న దగ్గరికి వస్తున్నారా?
బాధపడితే పడతాను. ఆ ఊరుకో, ఇప్పుడు వెళ్ళనా కేకేస్తుంటా?
యా నేను నీ లేకపోతే నిన్నుకి ఈ నా సైతులు ఆ నా సైతులే కేకేస్తంట.
ఊరికాయ బాబు ఎవరు రారే?
ఏ
ఈవిడ ఏ పెద్ద పార్టీ
పార్టీ పార్టీ కాదు, ఏ చీటీ కాదు, ఎవరా వచ్చి నా సైతు కానీ ఏంటి?
ఏ పార్టీ కట్టారా?
పార్టీ అంటే నీకేం తెలుదంటే బాబా?
ఏ ఏమైందే?
ఎవరు మనకి అప్ప నీకేం తెలుదు, చోపు పుడుకుంటుంది తప్ప.
ఏ
ఈవిడ పుట్టింటి కాడ నుంచి ఈవిడ నీళ్ళేసుకుందని వీళ్ళ అమ్మ వీళ్ళ
ఈ అమ్మ వాళ్ళ ఇంటికా నుంచి నీళ్ళేసుకుందని వీళ్ళ అమ్మ నాన్ననే ఆ
ఇలా రెండు బిందెలు శివుడి పంపించారు.
రెండు బిందులు
అదేనా
ఒరే సీముడు కదే బాబు, స్వీట్ హార్ట్నే.
ఆ సీటు వాటర్ నోరు పెరుగుతా బొట్టు ముండగాన.
ఆ
ఇదిగా చీటీ వాటర్ తెస్తే కడుపు సలవుగా సిరుకు పొరుకు పంచి పెట్టుకోవాలి.
ఆ తెస్తే పంచిపెట్టాలి
ఈవిడేం చేసింది? వీళ్ళందరూ పంచి పెట్టుకుంటే మనకేమొస్తుంది?
అని కూర్చొని
ఇంట్లో కూర్చుని మూల కూర్చుని అదే వండ మీద ఉండా వండ మీద ఉండా తినేసింది.
తినేస్తే
ఇవాళ ఎవరు వస్తారో ఉన్న అందరికీ గ్యాప్ వచ్చా.
ఒరే పక్కనున్న తోటి పొలం నీకు కూడా వస్తుందా?
ఒలే అందుకనే ఒలే మార్కండాలమ్మా, అందుకనే అలా చూస్తున్నారు తప్ప ఒక నా సైతం రావట్లేదు దగ్గరికి.
బాబు ఇంట్లో పని చేస్తారు, నాకు ఒక ఉండా కూడా ఏమా ఎవరు రారమ్మా, ఎవరు రారు?
ఏ ఒలే
ఏడు గురువు గారు ఆ మామూలు ఎగ్దాం అనుకుంటున్నారు, ఉండగా వచ్చేస్తుంది.
ఉండ గ్యాప్ వచ్చేస్తుందా?
మామగారు అనకూడదు, ఇద్దరు మోకం
మరి మామన్న ఒకటి చీపు గడిచి కూడా వస్తుంది ఇప్పుడు.
ఆంటీ అనాలేమో.
మామన మామన మామ అనకూడదు, ఆంటీ అనాలి.
ఆంటీ అనాలి ఇప్పుడు.
లేకపోతే కుట్టేస్తారు ఇప్పుడు. ముసలి రంగేసేస్తున్నారు ఇద్దరు మొక్క ఇప్పుడు.
సారీ ఆంటీ అయితే.
ఒరేయ్ పిల్ల బాధపడిపోతుంది.
చాలా భయపడిపోతుందిలే.
కొత్తూరు ఒలే కొత్తూరు తీసుకురా అమ్మ, కొత్తూరు తీసుకురా.
బాసరమ్మ కొత్తూరు తెచ్చావా?
ఒలే
పోలుమూరు కొత్తూరు కాదే బాబు, పోలుమూరు అంట.
ఇల్లరా కొత్తూరు తీసుకురా.
ఎక్కడికి వెళ్ళాలా?
ఎక్కడికి వెళ్తాం?
పుల్లడి కూర వెళ్ళాలి.
పుల్లుడు కూడా వెళ్ళాలా?
ఆ
వాళ్ళు మొన్న వచ్చావు కదా నా సైట్ కానీ ఎక్కువ తేలేదా?
తెచ్చుకుంటే నిలవదాసేస్తుందా
అయిపోయి అమ్మా.
అయిపోయా. ఒలే పోలే కానీ ఎవరా పొట్టినా సైట్ ఒలే మీ
రాత్రి బాబా.
అమ్మా ఒరే మా అమ్మ అమలాపురం తట్లట్టుకెళ్ళింది.
అమ్మ రాబడి నువ్వు వచ్చేవిటే ఎక్కడికే?
అమలాపురం తట్లట్టుకెళ్ళింది.
నువ్వేం చేస్తావు తెలుసా? మన దగ్గర సెంటర్లోని ఏడు శనగ గుళ్ళు అమ్ముకో.
నాకు ఫోన్ పంపించచ్చు కదా.
పెట్టే కదా రాత్రి.
ఒలే ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేయాలనుకున్నారా?
ఆ వేసుకోవాలి?
ఇది ఎలాగేసుకోవాలి తెలుసా? పొన్నుకు తగలకుండా వేసుకోవాలమ్మా.
మీరు పంటికి తగలకుండానా?
పొంటుకు తగల పొంటుకు తగలకుండా ఎలాగేసుకుంటారు? పనికి మళ్ళా సైత్ కానా?
చేతే వేసుకుంటానమ్మా.
మరి పంటికి తగిలితే ఏమవుద్ది?
ఒరే ఫలితం ఉంటుంది అన్న సైడ్గా.
ఈ చాలా తెలిసి సీనియర్ ఇది చాలా సీనియర్ అయితే ఏసేయాలి తల్లి.
అసలు ఊడిపోతే పెట్టే ఏసమ్మా చాలా నూరు ఆరిపోతుందమ్మా పోటీ.
ఏసే బాబు ఏసే.
ఏసమ్మ వేసి అబ్బా
చిన్నదమ్మ పొలుగురికి వస్తే వేసుకో.
పులిమూరు కొత్తారు కాదు మా పుల్లెటి కూరికి వస్తారు.
అదే కొత్తూరు ఏదో కొత్తూరు.
రేపు వెళ్దాం కదా, తీసుకోయే బాబు ఎక్కువ అక్కడ. ఏం తెచ్చేసావే పిల్లకరే?
మంచి తెచ్చానా?
మంచిలు ఏమి నీళ్ళు అయ్యి?
ఒరే సన్నీళ్ళు అంటే సన్నీళ్ళు.
ఒలే పరికి మళ్ళా పరికి మళ్ళా సైత కూడా సన్నీళ్ళు కాదు, వేడి నీళ్ళు తీసుకురా, వేడి నీళ్ళు.
ఒలే ఒలే నాకు గ్యాస్ లేదా బాబు.
గ్యాస్ లేదా?
ఒరే నేను బొక్కల గుంపులే.
డ్వాక్రా కాదే, పనికి మళ్ళా సైత్ కానీ డ్వాక్రా అను.
అదే అదే డాక్టరే.
లే మార్కెట్ మీద సైతం అన్నాను. ఒలే చదివిపో నా సైత్ అంటే దంగేరు కాలాగొట్లు అంటానే, మురికి కాలాగొట్లు అంటానే, అక్కడెక్కడ తిరిగి
తిరిగానమ్మా. ఓలా
అటించమ్మా అటించు.
ఒరే ఫోటోలు గ్యాస్ దగ్గర అట్టుకెళ్తాను.
తీసాకైతే తెచ్చా
ఒలే పండుగ గ్యాస్ అంటే అవి బాబు గ్యాస్
హెచ్పి గ్యాస్ అది నాలుగైదు గ్యాస్ బండ్లు ఉంటాయి దాంట్లో.
ఫుల్ పవరా.
ఒరే చూడు చూడు, ఒరే చూడా,
నేను చూడలే, నాకు అర్థమైపోతులే. నేను చూడలే, నాకు చూడలే.
ఒరే చూడా చూడా చూడండి, గురువు చూడండి, చూడండి, చూడకుండా మా ఇంటి ఎవరు తాగమ్మా. పరమాడిపోతుంది పరమాడిపోతుంది పరమాడిపోతుంది.
నెత్తుకుని కొట్టే, నెత్తుకుని కొట్టే, ఇరికిచ్చుకుని కొట్టే, నెత్తి ఇరికిచ్చుకుంటు.
లాహిరా అరకటా బాధల తల్లే పాదా పడిపోయి పాదా పడిపోయా. అరే అంతేనమ్మా, లోకానికి దేవుడు భగవంతుడు మన ఎక్కడ బాగా జన్మిస్తున్నారు కాబట్టి దేవుడైనా మన భగవంతుడు ఎక్కడ బాగా జన్మిస్తున్నారు తల్లి.
ఓహో అవును. ఓహో
నువ్వు నాకు వచ్చిన భక్తులందరూ కూడా భగవంతుడైన ఎక్కడ మీద భారం వేసుకుని ఏకాంతముగా భక్తితో నిష్ఠతో ఒక్కసారి అందరూ కూడా గోవిందనామస్మరణ చేయాలి.
ఆ ఓహో ఆ నెట్టతో ఆ ఓహో ఆ అవును.
దేవుడు ఎక్కడ బాగా జన్మిస్తున్నారు, అందరూ కూడా గోవిందనాలమ్మ. మన భగవంతుడు జన్మిస్తున్నారు, కూర్చున్న భక్తులందరూ గోవిందనామస్మరణ చేయాలి.
ఆ ఓహో
ఆ గోవింద అయ్యి బాబు కురుపుల్లో గోవిందంటే దద్దరిల్లిపోయింది.
నో నో
ఏంటి గురుగారు
మహాపాప.
ఆ ఆ
మీరు గోవింద అనమంటున్నారా? వెళ్ళిపోయిందో అంటున్నారండి.
అసలు గోవిందనే మాట్లాడలో నోటి అంటే కురుపుడు సావరని గోవిందంటారేట్రా కొట్టే.
ఓహో ఏం పోయిందిరా?
గోవిందంటే పాపక్క తల్లి, ఒక్కసారి గోవిందనామస్మరణ చేయాలమ్మా. లోకానికి దేవుడు మన ఎక్కడ బాగా జన్మిస్తున్నారు. పుణ్యం కొద్ది పురుషులు అన్నారు, దానము కొద్ది బిడ్డలు అన్నారమ్మా. ఒక్కసారి అందరూ కూడా గోవిందనామస్మరణ చేయాలి. ఆ గోవింద అయ్యో బాబు,
ఏమన్నా గురుగారు మీరు అనుకుంటే అనుకోండి, మేము మాత్రం అనమండి అని అంటున్నారు.
అలా ఉంది. గోడ చోటు నుండి మనం వాండ్రాల చూస్తాడు తప్ప నువ్వు గోవిందని మాట రావట్లేదు.
ఉన్నాడు గోడ పైన.
అడుగు,
అబ్బా బాగా వచ్చి గోవింద బాబు
గోవిందంటే పాపం కాదు తల్లి. మీరు గుడిలోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని వచ్చేస్తే మోక్షం కలగదమ్మా.
ఎంత ఆ ఆ ఆ
ఇక్కడ కూర్చొని గోవిందని మూడు సార్లు అనుకుని వస్తేనే అది మోక్షం కలుగుతుంది తల్లి. గోవిందని పైకనకపోయినా సరే ఒక్కసారి మనసులన్నా తరించండి అమ్మా. దేవుడు జన్మిస్తున్నారు, అందరూ కూడా గోవిందనాలి. ఆ
ఆవిడ గురుగారు అందం అనుకుంటున్నారండి, కాదు అందం అనుకుంటున్నారు, కానీ చేతులు రెండు జోడుగా చేతులు ఎగితలేదండి.
ఎల్లమ్మ మొక్కలు చేసి చూడటప్పుడు గోవిందని మాట అన్నారా? ఆ ఆ అయ్యో పాపం నాయన మార్కండేయులు అలా కాదు గాని ఒక మోగబ్బాయి ఉంటాడు పాపం.
అవునవును, నోరు లేదు కాబట్టి అనలేడండి.
ఆయన గోవిందనమంటే అనగలడా? ఆడికి నోరు లేదు కాబట్టి గోవింద అందామని అనలేడు.
అవును, ఆడేదో చెప్పుకున్నాడు అని దారి వెంబడే పోతాడు,
ఒక సూటవాడు ఉన్నాడు, ఆయన కాకేసి గోవిందనమంటే అనగలమా?
ఆయన పడదు కాబట్టి.
ఆడికి వినపడదు కాబట్టి పాపం ఆయన గోవింద అనలేడు.
ఆ అవును, ఓయ్ అన్ని చాలా బాగున్నాయి, చెవులు బాగున్నాయి, నోరు బాగున్నాయి, ఆ వాళ్ళతో సమానమే అండి, ఆ చోటు వాళ్ళతో సమానమే.
నాయన మార్కండేయులు మన వాళ్ళందరూ కూడా అన్నీ బాగానే ఉన్నాయి, కానీ వీళ్ళు కూడా మోగ వాళ్ళతోని లెక్క అయిపోతుందమ్మా.
ఆ అవును.
ఒక్కసారి గోవిందనాలి. ఆ నా దేవుడు భగవంతుడు వెంకటబాబమ్మ
ఆ
రాయడా రాయణ భగవంతుడు వెంకటబాబు భూలోకల పుట్టగాను నా దేవుడు వెంకన్నబాబులో పుట్టగానే ఆకాశమంతా భూలోకమంతా అలికుముగడైపోతున్న వెంకన్నబాబు జన్మించగానేనమ్మా.
అన్నీ అలికి ముగ్గెట్టారు.
నా దేవుడు వెంకన్నబాబు జన్మించగానే నాయన ఉయ్యాలో బలాల గోయలల్లరే అడ్డములో బలాలు గోయలల్లర్రా. ఉయ్యాల బాలుడు అడ్డములో బాలుడు గోవిందరాముడు వెంకన్నబాబు పుట్టబడి పుట్టినట్ట. అప్పటికి ఇప్పుడు పెరగలేదు తప్ప తరిగేలేదమ్మా.
ఆ ఖరీదు లేదండి.
ఎక్కడ పుట్టగానే బరగాబట్టమన నామంగా భూటులే మంగమ్మ పుట్టిన మరిగడి గాల్లోనే మంగమ్మ పుట్టిన మరిగడి మంగాగలు పుట్టిన మరిగడు మంగాగలు తెలుగు లోకమని జన్మించారట. అలా ఉండగా నాయన భవమ్మ పుట్టినా. పుట్టులట వారు అలా ఉండగా సూర్యకళ చంద్రకళ పేరమ్మ గర్భాన పేరమ్మ గర్భాన బాలుడు కదంట.
బాగుంటుందంట చూసేస్తాము సరే.
వెళ్ళొద్దామా చూసేద్దామా? అలాగే నాయన కలిసి
చేతున్నారా
భూగర్భట్లు వచ్చారట. వెంకటబాబు కళ్ళు చేస్తున్నారట. సూర్యకళ
చంద్రకళ
మన బాబా ఎంత అందగాడు ఎంత అందగాడట బాలుడు.
ఎంత అందాగాడు ఎంత అందాగాడు
సూర్యకళ ఏ చంద్రకళ ఈ పూల ఎదురనా
చంద్రకళ
నా బాబా నాలుగు చంద్ర నా బాబా
ఉంది నక్షత్రం ఉంది, నక్షత్రం ఉంది, చంద్రకళ.
ఈపున నాలుగున ఒల సూర్యకళ ఒల చంద్రకళ నమములు వత్సాదే కట్టాగా నా కలదరిగిన అలాగే సంబర చేశారు. ఎవరు వాహనం ఎక్కి ఆనాడు కలహల పేరమయ్య క్రమయ్యాలేసి అలా జాలవర్మ పోయమ్మా.
వారింటికి వెళ్ళిపోయారు.
వాండ్రములు ఇద్దరు అండి, ఐదు పేరెంటాలు రావాలి. దండి ఆడపడుసు పేరెంటాలు ఐదుగురు రావాలి.
ఆడపడుసు
రావాలమ్మా,
రెండమ్మ ఉయ్యాలోపాలు.
రావాలి. ఎక్కడ ఉయ్యాలోపాలి రావాలి, ఐదుగురు రావాలి. దండి చూడండి, దుప్పడెట్టుకోండి. ఆనాడు ఎక్కడ చేసి ఎకరం అయ్యాలే జాలపడుతున్నారు గోయమ్మా. రండి రండి. ఏరే మన కలాందరేరి కేకేండి. ఏమో రావాలి, మూడున్నర అయిపోయింది. రావాలి రండి. రేపు రండి, వెళ్దమ్మా. మీరు కాదు, మీరు వెళ్ళరా, పసుపు బొమ్మ తెచ్చుకోండి.